Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనములు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మూడవ తేదీ ఒకటవ నెల ఇరవై నాలుగవ వత్సరం, ఇరవై ఐదవ వత్సరం, సారీ, ఈ ఇరవై ఐదవ వత్సరంలో రెండు దినాలు సంపూర్ణంగా ఆ దేవదేవుడు మనల్ని కాచి కాపాడి ఈ మూడవ దినంలో ప్రవేశపెట్టారు. ఈ సంవత్సర కాలమంతా కూడా ఆశీర్వాదకరమైన వత్సరంగా ఆ దేవదేవుడు మీకు చేయునుగాక. హల్లెలూయా. మహిమాత్సరంగా ఆయన మీ విశ్వాస జీవితంలో మిమ్మల్ని నడిపించునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయం పదకొండవ వచనంలో మున్నపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేతును. ఈ ఇరవై ఐదో వత్సరము, రెండు వేల ఇరవై ఐదో వత్సరము రెండు వేల ఇరవై నాలుగో వత్సరము కంటే ఈ సంవత్సరము, ఈ నూతన సంవత్సరము అధికమైన మేలు మీకు కలుగజేయును. అంటే దేవుడు మేలు చేయబట్టే మనం ఇరవై ఐదో వత్సరంలోకి అడుగుపెట్టాం కదా. ఆ దేవుడు మన ఆయుష్ను పొడిగించకపోతే ఇరవై ఐదో వత్సరాన్ని ఈ మూడవ తేదీ వరకు చూడని వారు అనేక మంది ఉన్నారు. ఇరవై నాలుగో వత్సరము చివరి దినాల్లో, చివరి గంటలో కూడా పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాలకి ఈ లోకాన్ని వదిలిన వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా కొన్ని వేల మంది ఉండవచ్చు. అలాగే ఈ మూడవ తేదీ ఒకటవ నెలలో ఈ వాక్యం చెప్పే ఈ టైం వరకు ఈ టయాన్ని చూడకుండా కూడా నూతన సంవత్సరంలో అడుగిడి ప్రభు లోకాన్ని వదిలిన వాళ్ళు, ప్రభు దగ్గరికి చేరిన వాళ్ళు చాలామంది ఉండొచ్చు. మా సంఘ సభ్యులు ఏసుపోగు విక్టోరియమ్మ గారు, అంటే సారీ నందిపాటి విక్టోరియమ్మ గారు ఈరోజు నిన్నటి దినం రెండవ తేదీ ఎనిమిదిన్నర గంటలకు క్రీస్తునందు నిద్రించారు. ఆమె సమాధి కార్యక్రమం ఈ దినం జరుగుతుంది, మూడవ తేదీ. అంటే ఆమె ఇరవై ఐదో వత్సరం చూడడానికి ప్రభు కృపిచ్చాడు. రెండు దినాలు కాచి కాపాడాడు. రెండు దినాలు కూడా సంపూర్ణంగా లేదు.
ఆమెకి దాదాపు ఎయిటీ ప్లస్ ఉంటుంది. దేవుడు దీర్ఘాయుష్నిచ్చి మంచి ఆరోగ్యం ఇచ్చి ఆ బిడ్డను పిలుచుకున్నాడు. ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే మేలు. దేవుడు పూర్వకాలమంతా మనకు మేలు చేశాడు, ఎన్నో మేలు చేశాడు. దాన్ని మరి ఒక మాట బైబిల్ భాషలో ఉపకారములు అంటాం. ఆయన చేసిన ఉపకారములకు నీవేమి చెల్లింతువు? ఏడాది దూడలనా, వివేల పొట్టేళ్లనా? కీర్తనాకారుడు అంటాడు, ప్రభువా, నీవు చేసిన ఉపకారములకు, నువ్వు చేసిన మేళ్లకై రక్షణ పాత్రను చేతపుచ్చుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను అని సంకీర్తనాకారుడు కీర్తన పాడతాడు. కాబట్టి ప్రియులారా, దేవుడు ఈ సంవత్సరము ఈ మూడవ తేదీ ఒకటవ నెలలో ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, విశ్వాసులందరికీ ఒక వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. మునపటి కంటే, అంటే గత సంవత్సరంలో మేలు జరిగిన దానికంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. ఇది దేవుడు మనకిచ్చే వాగ్దానం. జెకర్యా గ్రంథంలో ఏమండి, పదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఉంది, నేను వారిని ఎరిగి ఉన్నాను గనుక వారిని ఈల వేసి పిలిచెదను, పిలిచి సమకూర్చెదను, మునుపు విస్తరించున్నట్లు వారిని విస్తరింపజేసేదను. చూడండి, వారిని ఈలవేసి పిలుస్తాను. ఎందుకు వేలవేసి పిలి తెలిసిన వాళ్ళు అయితే ఏలేసినా అది పలానోడు నా గురించి వేలేస్తున్నాడు. మన స్వరం ఎత్తితే ఆ స్వరం నా ఫ్రెండ్ది, ఆ గొంతు నేను గుర్తెరుగుదును, ఆ మనిషిని నేను ఎరుగుదును, ఆ ఈల ఆ ఈల కూడా అదిగో నా కోసమే ఆ ఈల వేస్తున్నాడు. అందుకే దేవుడు అంటాడు, నేను ఈల వేసి వారిని పిలుస్తాను, ఎందుకనగా నేను వారిని ఎరిగి ఉన్నాను, సమకూర్చి మునుపటి కంటే ఇంకా విస్తరించినట్లుగా వారిని నేను విస్తరింపజేస్తాను అని అంటాడు. ప్రియా దేవుని బిడ్డలారా, జెకర్యా గ్రంథము ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనములో కూడా ఆయన అంటాడు, మనల్ని ఓదార్చడానికి ఆయన మనల్ని కోరుకుంటాడట. యెహోవా సీయోనును ఓదార్చును, యెరూషలేమును ఇంకనూ ఆయన కోరుకొనును.
ఆయన మనల్ని కోరుకొని ఉన్నాడు. ఆయన నిన్ను ఎరిగి ఉన్నాడు. కాబట్టి అధికమైన మేళ్లతో ఈ నూతన సంవత్సరంలో ఆ దేవదేవుడు నీకు ఆశీర్వాదములు దయచేయునుగాక. మీకా గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో, నీ చేతి కర్ర తీసుకొని నీ జనులను నీ జనులను కర్మేలుకు చేరిన అడవిలో ప్రత్యేకముగా నివసించు నీ స్వాస్థ్యపు వారిని మేపుము. బాషాను లోయలోను గిలాదులోను వారు పూర్వకాలము మేసినట్టు మేయుదురు. ఏమండి, ఈ బాషాను గిలాదు ఇది చాలా అద్భుతమైన ఆత్మీయ సత్యాలు దాగి ఉన్నాయి. బాషాను గిలాదు, ఈ బాషానులో ఉండే ఆశీర్వాదం ఏంటి, గిలాదులో ఉండే ఆశీర్వాదం ఏంటి? ఆయన ఏం మేపుతానంటున్నాడు, ఎవరిని మేపుతానంటున్నాడు? వారిని, నీ జనులను, దేవుని యొక్క జనులను, నేను ఎరిగి ఉన్న వారిని, నేను ఎవరినైతే ఎరిగి ఉన్నానో వారిని వారు ప్రత్యేకంగా నివసించు నీ స్వాస్థ్యపు వారిని. దేవుడు స్వాస్థ్యంగా మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు ప్రియులారా. ఆయన స్వాస్థ్యంగా ఏర్పాటు చేసుకున్న మనలను బాషాను అనుభవంలోనికి, గిలాదు అనుభవంలోనికి ఆయన నడిపిస్తాడట. పూర్వకాలమందు ఏ విధంగా నీకు బాషాను అనుభవం ఇచ్చానో, గిలాదు అనుభవం ఇచ్చానో, ఆ రెండు అనుభవాలలో నిన్ను నేను నడిపిస్తాను. నీకు మంచి మేతనిస్తాను, మంచి ఆత్మీయ ఆహారం ఇస్తాను, మంచి ఆత్మీయ ఫలములు, ఆత్మీయ వరములు నీకు నేను ఈ నూతన సంవత్సరములో నేను ఇస్తాను అని దేవుడు చెప్తూ ఉన్నాడు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయం ముప్పై ఐదో వచనంలో కూడా, పాడైన భూమి ఏదేను వనమువలెను, ఆయన నీవు పాడుగాను నిర్జనముగానున్న ఈ పట్టణములు నివాసులతో నిండి ప్రాకారములు గల గలవాయనను జనులు చెప్పుకుందరు. నీ గురించి ఏం చెప్పుకుంటాడు వారి దేవుడు ఈ నూతన సంవత్సరంలో? ఏమండి, ఏదేను వనంగా పాడైన భూమినట ఏదేను వనంగా తయారు. ఏదేను వనము అంటే అసలు ఏదేను వన అనుభవం ఏంటో చెప్పనా? దేవునితో సహవాసం. హల్లెలూయా. దేవునితో సహవాసం. ఆదాము అవ్వల దేవుని ఏదేను అనుభవం దేవునితో సహవాసం. దేవునితో సహవాసం కాకుండా సాతానుతో ఎప్పుడైతే సహవాసం చేశారో ఏదేను తోటను వాళ్ళు వదిలి వెళ్ళవలసి వచ్చింది.
దేవునితో సహసించినంత కాలము, దేవునితో సహవాసం చేసినంత కాలము, దేవుని పాదముల దగ్గర చేరి ఆయన మాటలు విన్నంత కాలము, ఆయన దేవుడుగా కలిగినంత కాలము వారు ఏదేను అనుభవంలో ఎంతో ఆశీర్వాదకరంగా, సంతోషంగా, మహిమ వస్త్రము గలవారై మహోన్నతిని స్తుతిస్తూ ఆరాధిస్తూ పరసంబంధమైన ఆరాధనలో వాళ్ళు ఉన్నారు. ఎప్పుడైతే సాతాను సంబంధులైనారో ఏదైనా అనుభవాన్ని వాళ్ళు పోగొట్టుకున్నారు. కాబట్టి పాడైన ఒకవేళ మన జీవితం దేవునికి దూరంగా ఉందేమో ప్రియులారా, ఇరవై ఐదో వత్సరం ముప్పై ఒకటో తేదీ రాత్రి, అలాగే నూతన సంవత్సరము ఎంట్రన్స్లో దేవుడు నీకు వాగ్దానం ఇచ్చాడు కదా, ఆ వాగ్దానాన్ని గట్టిగా పట్టుకొని, ప్రభువా ఎక్కడైనా నేను పాడైపోయి ఉన్నానేమో. పాడు కావడం అంటే ఏంటండి? తప్పిపోవడం. అది చిన్నదే కానీ పెద్దదే కానీ. విశ్వాసులు సులభముగా చిక్కులు పెట్టే పాపాలు సాతాను కలిగించి, అది పాపము అని మనకు తెలియదు కానీ మన చేత పాపం చేయిస్తాడు సాతాను గాడు. నువ్వు ప్రార్థన చేయకపోవడం పాపం, వాక్యం చదవకపోవడం పాపం. ఈ రెండు పనులు సాతాను గాడు చేయిస్తాడుగా లోక సంబంధమైన పని బాటల్లో బిజీ బిజీగా పెట్టి. మరి ఇలాంటి సులభంగా చిక్కులు పెట్టే పాపమైనా దేవుడు కొంచెం దూరంగా ఉన్నా నిన్ను ఏదేనుగా మరలా దేవునితో సాహసించి ఆయనతో స్నేహించినట్లుగా ఆయన మనలను జేయును చేయునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, ఇంకా అనేక వచనాలలో అధికమైన మేలు. ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటి ఇరవై ఏడు, ఇర్మియా ఇరవై మూడు పన్నెండు, ఇర్మియా గ్రంథము ముప్పైవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై ఎనిమిది నుండి నలభై వచనాలు, ఓబద్యా ఒకటవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వచనాలు, యెషయా గ్రంథం ముప్పైవ అధ్యాయము ఇరవై ఆరు వచనం, యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం ఏడు నుంచి పది వచనాలు, ఇర్మియా గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఐదు నుంచి ఎనిమిది వచనాలు, యోవేలు మూడవ అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటో వచనాలు, ఆమోస్ తొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనం. ఈ వచనాలన్నింటిలో కూడా అధికమైన మేళ్ళు ఏ విధంగా తన బిడ్డలకు దేవుడు కలుగు చేస్తాడో ఉంది. కాబట్టి మీరు యూట్యూబ్ కదా చూసేది, ఎన్నిసార్లు అయినా దాన్ని ఆపి ఆపి విని రాసుకొని ధ్యానం చేయండి. ఈ నూతన సంవత్సరంలో అధికమైన మేలుతో ఆ దేవదేవుడు మిమ్మల్ని నింపి ఆశీర్వాదకరముగా నూతన సంవత్సరమును మీకు చేయునుగాక. ఈ ఏదేను అనుభవమును మరియు గిలాదు అనుభవమును మరియు బాషాను లోయ అనుభవమును బాషాను అనుభవమును ఆ దేవదేవుడు మీకు దయచేయునుగాక. హల్లెలూయా. బాషాను అనుభవం అంటే ఏందో, గిలాదు అనుభవం అంటే ఏందో రాబోయే అనుదిన ఆహారంలో మనం తెలుసుకుందాం ప్రియులారా. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆశీర్వాదకర సంవత్సరంగా, మహిమాత్సరంగా మహిమావత్సరంగా ప్రభువా బిడ్డలకు మీరు దయచేయమని, అధికమైన మేలుతో మీరు నింపి నడిపించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. Hallelujah. Have a good day. అదేవదేవుని కృప ఈ దినమంతయు మీకు తోడుగా నుండి నడిపించునుగాక. సియోనులో నుండి నా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా. Praise the Lord.